ఓం నమ శివాయ. ఫస్ట్ ఈ వీడియోకైతే ఒక లైక్ ఇవ్వండి. గోమాత మహత్యం. గోవులో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారని సకల శాస్త్ర పురాణాలు చెప్పే విషయం. గోమాత సురభి యొక్క అనుగ్రహం సర్వమంగళాలను కలిగిస్తుందంటారు. గోమయము, మూత్రము పవిత్రమైనవి. గోమయంతో చేసే భస్మం ధరించడం శివుడికి ప్రీతికరం. ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే గృహములో చీడపీడలుండవు. ఆవు పంచకము గంగాజలంతో సమానం. ఆవుకు మేత పెట్టడం వల్ల సకల గ్రహ దోషాలు నివారణ అవుతాయి. గోదానము పితృకార్యాలలో అతి ముఖ్యమైనది. పితృదేవతలు వైతరణి నదిని గోవుతోక పుచ్చుకొనే దాటుతారు. గోదేహము సమస్త దేవతల తీర్థములు ఉండే ప్రదేశము. గంగడోలునందు గంగాజలం ఉంటుంది. అందువలన గంగడోలు నిమిరి శిరసుకు అద్దుకుంటే గంగాజల స్నానం చేసిన పుణ్యం దక్కుతుంది. గోవుని స్తుతిస్తే దుస్వప్నాలు దోషం తొలగిపోతుంది. దేవతా పశువుల్లో ఆవు మొదటి వరుసలోనిది కనుక గోవును బాధిస్తే సకల దేవతలు ఆగ్రహిస్తారు, శపిస్తారు. గోవుని పూజిస్తే శ్రీకృష్ణుడు త్వరగా అనుగ్రహిస్తాడు. నిత్యం గోవుని పూజించే వారికి విష్ణులోకం ప్రాప్తిస్తుంది. కార్తీక మాసంలో గోసేవ, పూజ, వ్రతం చేయడం కానీ గోదానం చేయటం కానీ చేస్తే శివ విష్ణువులిద్దరికీ ప్రీతి చెందుతారు. అన్ని పాతకాలలోకెల్లా మహాపాతకం గోహత్యా పాతకం అని శృతి. వాడిన పుష్పాలు, పత్రాలు, ఇతర పూజా సామాగ్రి గోవు తోకకి తగిలిస్తే చాలు, అవి శుద్ధి అవుతాయి. గోవుని పూజించటం చేత అగ్నిదేవుడు సంతృప్తి చెందుతాడు. నిత్యం గోవుని పూజించే వారిని సూర్యుడు బాధించడు. గోవు యొక్క నామస్మరణ సకల దేవతల నామస్మరణతో సమానం. గోవు యొక్క మూత్రం గృహములో సంప్రోక్షణ చేస్తే వాస్తు దోషాలు, గ్రహపీడలు పోవటంతో పాటు సంపద కలుగుతుంది. గోవుకు ప్రతిరోజు ఎవరైతే ఆహారాన్ని, పానీయాన్ని సమకూరుస్తారో అటువంటి వారినే కాక తర్వాత 100 తరాల వారికి కూడా సదా నేను రక్షిస్తూ ఉంటానని సాక్షాత్తు ఆ మహావిష్ణువు చెప్పాడు. గోమూత్రం శిరసున చల్లుకోవడం సకల దేవతా తీర్థాలలో స్నానం చేసిన ఫలితాన్ని ఇస్తుంది.
గోమహత్యం యొక్క గోవులో నివసించే దేవతలు ఎవరో చూద్దాం. గోవు పాదాలు పితృదేవతలు, పిక్కలు పిడిగంటులు, అడుగులు ఆకాశగంగలు, ముక్కోలు కొలుకులు ముచ్చిన చిప్పలు, కర్రి కర్రెమగ, పొదుగు పుండరీకాక్ష, సన్నుకట్టు సప్తసాగరాలు, గోమయము శ్రీలక్ష్మి, పాలు పంచామృతాలు, తోక 90 కోటి ఋషులు, బొడ్డు పొన్నపువ్వు, కడుపు కైలాసము, కొమ్ములు కోటిగుళ్ళు, మొగము దేష్ట, వెన్ను యమధర్మరాజు, ముక్కు సిరి, కళ్ళు కలువరేకులు, చెవులు శంఖానాదం, నాలుక నారాయణ స్వరూపం, దంతములు దేవతలు, పళ్ళు పరమేశ్వరి, నోరు లోకనిధి. చూశారు కదండి. ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ని మిత్రులందరికీ షేర్ చేయండి.